మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. So అందుకోసమే నేను ఏం చెప్తున్నా అంటే, మీ జీవితంలో పిల్లల పేర్లు పెట్టినప్పుడు పీతో కానీ డీతో కానీ ఎస్ తోటి కూడా ఎస్ తొందరగా డెవలప్ అయ్యి కింద పడిపోతుంటుంది. తుస్సు ఇట్లా మీదకి వెళ్తే నాకు కిందకి వస్తుంది. ఎంతమంది చెప్పనా, సుమన్ ఉన్నాడు, సుమన్ హీరో ఎంత మంచిగా ఉండే, వెంకటేశ్వర స్వామి సుమన్ ఎంత హీరో ఉండే, ఆయన ఎట్లా ఇప్పుడు విలన్ క్యారెక్టర్ వచ్చిండు, ఆయన మీద కేసు కాలేదా? రామోజీరావు కొడుకు సుమన్, ఎంతోమంది ఉన్నారు చెప్పుండే పోతే, సావిత్రి, శ్రీదేవి, ఎంతోమంది ఉన్నారు, శారద, సిల్క్ స్మిత, ఎస్ అన్నీ ఇవన్నీ. ఎస్ అంటే సక్సెసే, ఎంత సక్సెస్ అంత డౌన్ఫాల్ అవుతుంది మళ్ళీ. సో అందుకోసమే పేర్లలో బలం ఉంటుంది, ఆ బలం తగ్గట్టుగా మీ పేర్లు చాలా అద్భుతంగా పెట్టుకోవాలి. పీపీ అనే లెటర్ అస్సలు పెట్టుకోవద్దు. మీరు పెట్టుకున్నా సరే నేను పెట్టుకున్నా, నాకెట్లా తెలుసు, మా తాత పెట్టిండు, నేను పెట్టుకున్నాను ఏంది, మళ్ళీ నేను బాబా పాండురంగం పెట్టుకొని ముందుకెళ్ళినా. సో అందుకోసమే పిల్లలకు పేర్లు పెట్టినప్పుడు ఖచ్చితంగా అనుభవంతో ఉన్న న్యూమరాలజీ దగ్గరికి వెళ్ళి పేర్లు పెట్టుకోవాలి ఒకటి.